ఎన్నో ఏళ్ళు గతించిపోయినవి కానీ ఈ శ్మశానస్థలం కన్నులు మూచిన మందభాగ్యుడు ఒక్కడు ఒక్కడు ఒక్కడై నను లేసిరాడు. అకట ఎన్నాలి శలనంబులే నిశయనంబు ఏ తల్లులల్లాడిరో. ఏ తల్లులల్లాడి అల్లాడి అల్లాడిరో. ఆ ఆ ఆ అహో ఈ శ్మశానం ఎచ్చట చూసినను కాబోలు భ్రమరక్ష సమూహం విధి గ్రోహించుచుండే రుక్కులక్లమంబు. కాబోలు వీరు వికత జీవ బాంధవుల్ నెడలచుండిరి మహాత్మారవముల. కాబోలు వారు టక్కరి భూత మాంత్రికులు నెమగుచుంటిరి కపాలముల కొరకు. కాబోలు అది పిశాసి బాంధవ శ్రేణి తలలంపు భూహంపు పంక్తి సాగెం చిట్లుచున్నది కాబోలు సిటులలోన కాల్చబడెడి శవాల కంకాల నెస్తి జట పెటిల్ పెటిల్ మని రవములే నొసకుచుండె దిక్కులెల్లింకా మార్మోతం పిక్కటిల్లో. ఆ ఆ ఆ ఆ ఆ.